స్కూల్ వ్యాన్స్ అన్నిటినీ చెక్ చేయడం జరిగింది. వీళ్ళు ఖచ్చితంగా ఒక ఫైవ్ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, insurance and driver licence, R C, తర్వాత పర్మిట్, ఇవన్నీ ఒక ఫైవ్ డాక్యుమెంట్స్ ఉండాలి. ప్లస్ ఆ డ్రైవింగ్ లైసెన్స్లో ట్రాన్స్పోర్ట్ అని ఒక కాలం మెన్షన్ చేసి ఉంటుంది. ఆ వెహికల్ లైసెన్స్ ఉండాలి. అవి వీటన్నిటికీ చెక్ చేసినప్పుడు ఆదోనిలో ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయ్యాయి. ప్రతి స్కూల్ అండ్ కాలేజెస్లోనూ ఇవి ఈ five certificates up to date maintain చేస్తున్నారు యాజ్ పర్ ఎంవీఐ గారి ఇన్స్పెక్షన్ ప్రకారము. అండ్ మీ మీడియా తరపు నుండి మా పోలీస్ వారు కానివ్వండి, ఆర్టీ ఆర్టీఏ వాళ్ళు కానివ్వండి, ఇచ్చే సూచనలు ఏంటంటే ఆ, ప్రతి స్కూల్ అండ్ కాలేజెస్ వాళ్ళు పక్కాగా సర్టిఫికెట్స్ మెయింటైన్ చేస్తూ అండ్ డ్రైవర్స్ ప్రాపర్ యూనిఫామ్లో వాళ్ళు డ్రైవ్ చేయాలని. ఎవరైనా ఇది ఆటో వాళ్ళు కావచ్చు, బస్ డ్రైవర్స్ కావచ్చు, ఇంకా school vans and college vans కావచ్చు, ప్రాపర్ రూల్స్ పాటిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్ the same time మనకి రోడ్ యాక్సిడెంట్స్, అది ఫ్యాటల్ కావచ్చు, నాన్ ఫ్యాటల్ కావచ్చు, ఇవి వీటన్నిటినీ తగ్గించిన వాళ్ళు అవుతాము. అండ్ స్పీడ్ లిమిట్ కూడా మనకి ఎంత స్పీడ్ లిమిట్లో వెళ్ళాలో అంత స్పీడ్ లిమిట్లోనే వెళ్తే ఇలాంటి స్కూల్ వ్యాన్స్ కానివ్వండి, కాలేజ్ వ్యాన్స్ కానివ్వండి, ఏవి కానీ యాక్సిడెంట్స్కి గురవ్వకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తే మాత్రం చాలా వరకు యాక్సిడెంట్స్ని మినిమైజ్ చేయొచ్చు. Thank you.